Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఈరోజు జాన్ మెకార్థర్ గారు రచించిన రెండు పుస్తకాల గురించి మీతో పంచుకోవాలని ఆశపడుతుంటున్నాను. ఇది ఈ మధ్య కాలంలో అనువాదం చేయబడినటువంటి పుస్తకం. జాన్ మెకార్థర్ గారు రెండు నెలల క్రితము ప్రభునందు నిద్రించారు. ఆయన గొప్ప రచయిత, అలాగే మంచి దైవ సేవకులు. ఆయన అనేకమైనటువంటి పుస్తకాలు రచించారు. ఇంగ్లీష్లో అనేకమైన పుస్తకాలు ఉంటున్నాయి. తెలుగులో అన్య అగ్ని అనేటువంటి ఒక పుస్తకం ఉంటున్నది. అయితే ఈరోజు ఆ పుస్తకం గురించి మనం చూడట్లేదు, కానీ ఈ రెండు పుస్తకాలు ఈ మధ్య అవి రిలీజ్ అయ్యాయి. ఆ పుస్తకాల్ని మనము చూడబోతుంటున్నాము. ఇది మొట్టమొదటిగా దేవుని చిత్తం తెలుసుకోవడం ఎలా, జాన్ మెకార్థర్ గారు రచించారు. అలాగే నగేష్ సిరా గారు అనువాదం చేసినటువంటి పుస్తకం, ఫుల్నెస్ ఆఫ్ జాయ్ మినిస్ట్రీస్ వారు పబ్లిష్ చేసినటువంటి పుస్తకం. ఈ పుస్తకాన్ని కనుక మనం చూసినట్లయితే దేవుని చిత్తం తెలుసుకోవడంలో ఏమేమి నియమాలు వాక్యానుసారంగా పాటించాలనేది చాలా చక్కగా వివరించారు. ప్రతివారు తమ జీవితంలో దేవుని చిత్తాన్ని ఎలా తెలుసుకోవాలి, కుటుంబ విషయంలో, వ్యక్తిగత విషయంలో, ఉద్యోగ విషయంలో, చదువులో, అలాగే ఇంకా వివాహంలో, అన్నిట్లో పరిచర్యలో దేవుని చిత్తం గురించి చాలా ఆలోచిస్తూ ఉంటారు, ఎలా తెలుసుకోవాలని ఆశపడుతూ ఉంటారు. అయితే జాన్ మెకార్థర్ గారు ఒక్కొక్క పాయింట్గా నియమాలను వారు తెలియజేస్తూ వస్తుంటున్నారు. ఇవి గనుక మన జీవితంలో చేసినట్లయితే దేవుని చిత్తమును ఖచ్చితంగా మనం తెలుసుకుంటాము. బైబిల్లో ఎక్కడెక్కడ దేవుని చిత్తం ఉంటున్నది అనేటువంటి మాటలను గనుక ఫాలో చేస్తే ఖచ్చితంగా మనం దేవుని చిత్తాన్ని తెలుసుకునే వాళ్ళంగా దేవుని చిత్తంలో మనం నడుస్తున్నాము అని మనకు నిర్ధారణ అవుతుందని వారు జ్ఞాపకం చేస్తుంటున్నారు. ఆయన మాట్లాడేటువంటి విషయాలు చూస్తే మొట్టమొదటిగా మొదటి అడుగు వేశామా. చాలామంది రక్షింపబడకుండానే లేకపోతే రక్షణ మార్గంలో నడవకుండా అనేకులు దేవుని చిత్తం తెలుసుకోవాలని ఆశపడుతుంటారు. అయితే మొట్టమొదటిగా రక్షింపబడాలనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తుంటున్నాడు. రెండవదిగా పరిశుద్ధాత్మకు లోబడాలని, మీరు అవివేకులు కాకుండా దేవుని చిత్తం ఎట్టిదో తెలుసుకునుడి అనేటువంటి మాట ఎఫెసీ ఐదులో రాయబడింది. తరువాత పరిశుద్ధాత్మ చేత నింపబడిరి అనేటువంటి మాట ఉంటున్నది. కాబట్టి పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడాలి, ఆయన మాటలకు లోబడాలి. అలాగ నడుస్తున్నామా అనే ఒక ప్రశ్న వేస్తుంటున్నారు. తరువాత మీరు పరిశుద్ధులగుటయే దేవుని చిత్తం అని మొదటి తెస్సలోనిక నాలుగో అధ్యాయంలో చూడగలుగుతాం. కాబట్టి దేవుని చిత్తం తెలుసుకోవాలంటే మనము పరిశుద్ధ మార్గంలో ఉన్నామా అనేది కూడా ప్రశ్న వేసుకోవాలి. తరువాత అజ్ఞానంగా మాట్లాడు మూర్ఖుల నోర్లు మూయుటే దేవుని చిత్తం అని చూస్తున్నాం. అనగా సత్క్రియలు చేస్తున్నామా, సత్క్రియల ద్వారా అనేకులు నోర్లు మూయిస్తున్నామా అనేది ప్రశ్న వేసుకోవాలి. తరువాత చూసినట్లయితే దేవుని చిత్త ప్రకారం బాధపడువారు, దేవుని చిత్తం అలాగున్న ఎడల కీడు చేసి శ్రమ అనుభవించుట కంటే మేలు చేసి శ్రమ అనుభవించుట అనేటువంటి వాక్యాన్ని కూడా మొదటి పేతురు మూడు నాలుగు అధ్యాయాల్లో మనము చూడగలుగుతుంటున్నాం. చాలామంది శ్రమ పడకుండానే దేవుని చిత్తం ఎట్టిదో, శ్రమ మార్గంలో ఉండకుండా, క్రీస్తు సిలువను మోయకుండా దేవుని చిత్తం ఏంటో కనుగొనాలని ఆశపడతారు. సత్క్రియలు చేయకుండా దేవుని చిత్తం ఎలా కనుగొనాలని ఆశపడతారు. లేకపోతే పరిశుద్ధాత్మకు లోబడకుండా, పరిశుద్ధంగా జీవించకుండా దేవుని చిత్తం తెలుసుకోవాలని ఆశపడతారు. అయితే ఇవన్నీ చేస్తే దేవుని చిత్తం తెలుసుకుంటామని అనేక వాక్యాలు వారు తీసుకొని వచ్చి మనల్ని బలపరుస్తారు. చిన్న పుస్తకం అయినప్పటికీ నేను చెప్పనటువంటి విషయాలు చాలా ఉంటున్నాయి. వాటన్నిటినీ కూడా మీరు చదవాలి. ఇలాగ మనం నడిచినప్పుడు యెహోవా యందు సంతోషించుడి, ఆయన మీ హృదయ వాంఛలను తీర్చును. దేవునిలో ఉంటే మనం ఏమి అడుగుతామో అది దేవుని చిత్త ప్రకారంగా ఉంటుంది అనేటువంటి విషయంతో చక్కగా వారు కంక్లూడ్ చేస్తారు. కాబట్టి ఈ పుస్తకము చాలా ప్రాముఖ్యము. మనము దేవుని చిత్తం కనుక్కోవాలి కనుక్కోవాలని ఆశపడుతూ ఉంటాం. అయితే మనం ఆ చిత్త ప్రకారంగా బైబిల్ నియమాల ప్రకారంగా నడుస్తున్నామా అనేది ప్రాముఖ్యం. రెండో పుస్తకాన్ని చూసినట్లయితే దేవుని వాక్యం, బైబిల్ సిద్ధాంతం, క్రమబద్ధమైన బైబిల్ సత్యాల సారాంశము. ఇది జాన్ మెకార్థర్ గారు మరియు రిచర్డ్ మేహ్యూ గారు రచించినటువంటిది. ఇది కూడా నగేష్ సిరా గారు అనువాదం చేశారు. ఫుల్నెస్ ఆఫ్ జాయ్ మినిస్ట్రీస్ వారు పబ్లిష్ చేసింది. ఈ పుస్తకాన్ని కూడా మనం చూసినట్లయితే వాక్యము క్రైస్తవ జీవితానికి ఒక ఫౌండేషన్, పునాది వంటిది. దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పుదిద్దుటకు, నీతి యందు శిక్షణ చేయుటకు ప్రయోజనకరముగా ఉన్నదని మన వాక్యంలో చూడగలుగుతుంటున్నాం. కాబట్టి ఈ యొక్క దైవావేశం వలన కలిగిన ఈ లేఖనం, వాక్యము యొక్క ప్రాముఖ్యత మనం తెలుసుకోవాలి. ఈ యొక్క వాక్యము నిర్వచనం, దైవావేశం, ఇన్స్పిరేషన్ ఆఫ్ స్క్రిప్చర్స్ అనేది కూడా మనం చూడాలి. దైవావేశం అనే ప్రక్రియకు సిద్ధపాటు, ప్రిపరేషన్ ఫర్ the inspiration, దైవావేశం అనే అంశానికి రుజువులు, ఎవిడెన్సెస్ ఫర్ ఇన్స్పిరేషన్, వాక్యం నుండి ఎలాగ ఇది దైవావేశం వలన కలిగినది అని మనం తెలుసుకోవాలి. లేఖనాల ఎడల క్రీస్తుకున్న దృక్పథం, క్రైస్ట్ వ్యూ ఆఫ్ స్క్రిప్చర్స్, క్రీస్తు ఎంతగా ఆ లేఖనాల్ని ఆయన గొప్ప చేస్తున్నాడు అనేటువంటి విషయాలు, లేఖనాల అధికారము, the authority of scriptures, లేఖనాల దోషరాహిత్యం, ఇన్నరెన్సీ, లేఖనాల్లో ఎటువంటి తప్పిదాలు లేవు అనేటువంటి సత్యము, లేఖనాల భద్రత, ప్రిజర్వింగ్ స్క్రిప్చర్స్, లేఖనాల ప్రామాణికత, భద్రత, కెనానిసిటీ ఆఫ్ స్క్రిప్చర్స్ మరియు ప్రిజర్వింగ్ ఆఫ్ స్క్రిప్చర్స్, ఎలాగా లేఖనాల్ని వారు కొలత చేశారు, ఎలాంటి నియమాలు వారు తీసుకున్నారు, తీసుకున్నారనేటువంటి విషయాన్ని మనం చూడగలుగుతాం. లేఖనాల రాతప్రతుల విశ్లేషణ, వాటి పరిరక్షణ మనం చూడగలుగుతాము. కనుక లేఖనాల్లో ఉండే వివిధమైనటువంటి ట్రాన్స్లేషన్స్, వాటిని గురించినటువంటి విషయాలు చూడగలుగుతాం. అలాగే లేఖనాలను ప్రకటించుట, ఉపదేశించుట, teaching and preaching of scriptures ఎంత అవసరత ప్రాముఖ్యంగా ప్రతి క్రైస్తవుని జీవితంలో చూస్తుంటున్నాం. లేఖనాల ఎడల మన బాధ్యత, మనము లేఖనాల్లో బట్టి మనం ఎలాగ జీవిస్తుంటున్నాం. కాబట్టి ఇది సిస్టమేటిక్గా ఉంటుంది, క్రమబద్ధమైనటువంటి బైబిల్ సత్యాల సారాంశం. కాబట్టి దేవుని వాక్యము ఎంత ప్రాముఖ్యం ప్రతి వారి జీవితంలో. ఆ వాక్యము అది దోషరాహిత్యమైనది, ఆ వాక్యముకు ఉన్నటువంటి అధికారం, దాన్ని బట్టి మన యొక్క బాధ్యత ఏమైంటున్నది, మనం ఎలా వాక్యానుసారంగా జీవిస్తుంటున్నామా లేదా అనేటువంటి విషయాన్ని మనము గమనించవలసినటువంటి వారంగా ఉంటున్నాం. కాబట్టి ఈ రెండు పుస్తకాలు తప్పనిసరిగా తీసుకోండి. ఇది ఈ మధ్య రిలీజ్ అయింది ఈ రెండు పుస్తకాలు. కాబట్టి మెకార్థర్ గారు ఒక గొప్ప రచయిత. ఈ రెండు పుస్తకాలు తీసుకొని, ఇది అన్యాగ్ని అనేటువంటి పుస్తకం కూడా నకిలీ ఆరాధన, పరిశుద్ధాత్మ పేరిట జరిగేటువంటి అనేక విధములైనటువంటి మోసాలు, వాటిని గురించి ఈ యొక్క పుస్తకంలో కూడా ఆయన రచించినటువంటి పుస్తకం అది తెలుగులో కూడా ఉంటున్నది. ఇలా అనేక పుస్తకాలు వారు రచించారు. నా దగ్గర ఆయన స్టడీ బైబిల్ కూడా ఉంటున్నది. ఆయన స్టడీ బైబిల్ వ్యాఖ్యానము కూడా, ఆయన బైబిల్ వ్యాఖ్యానం కూడా రాసిన వారు, అది ఇంగ్లీష్లో ఉంటున్నది. కాబట్టి ఒక గొప్ప రచయిత, మంచి బుక్స్ రిలీజ్ అయ్యాయి. రెండు బుక్స్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఖచ్చితంగా ఇది యవనస్తులకి ఉపయోగపడుతుంది, తరువాత పెద్దల క్రైస్తవులందరికీ ఉపయోగపడుతుంది. ఇంకా బైబిల్ వాక్యం, దేవుని వాక్యము దైవ సేవకులకి అందరికీ కూడా సిద్ధాంతం మీద పట్టు ఉండాలంటే, వాక్యం మీద పట్టు ఉండాలంటే మొదట వాక్యం యొక్క ముఖ్యత్వం కూడా మనము తెలుసుకొని ఉండాలి. కాబట్టి ఈ వాక్ ఈ రెండు పుస్తకాలని మీరు కూడా చదువుకొని మీరందరూ కూడా దీవించబడాలని కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించును గాక.